Rajamouli తో సినిమాలు చేసిన ప్రతి ఒక్క హీరో తన నెక్స్ట్ సినిమా విషయంలో ఓ గండాన్ని దాటలేకపోతున్నారు. Rajamouli సినిమా తర్వాత భారీ నిరాశపరిచే సినిమాలను ప్రేక్షకులకు అందించారు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ Rajamouli సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ఎన్టీఆర్ దేవర సక్సెస్తో ఈ సెంటిమెంట్కు బ్రేక్ పడిందనే వాదన వినబడుతుంది. ఇప్పుడు game changer తో Ram Charan వంతు వచ్చింది. ఏం చేస్తాడంటూ చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అయితే ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ దేవరతో హిట్ కొడితే Ram Charan మాత్రం Rajamouli గండాన్ని దాటలేకపోయాడు. ఆర్ఆర్ఆర్ తర్వాత Ram Charan ఆచార్యతో బిగ్గెస్ట్ ఫ్లాప్ చూశాడు. ఆచార్యలో Ram Charan the guest role అని అనలేం. Ram Charan క్యారెక్టర్ తక్కువేం లేదు. సో Ram Charan ఆచార్యతో ఈ గండాన్ని దాటలేకపోయినా game changer విషయంలో మెగా ఫ్యాన్స్ కు బెంగక్కర్లేదంటున్నారు. Rajamouli ఆర్ఆర్ఆర్ తర్వాత Ram Charan ఆచార్యతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ తర్వాత game changer తో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. అయితే Ram Charan కు ఆచార్య మూవీతోనే Rajamouli గండం గట్టెక్కింది. సో మెగా ఫ్యాన్స్ ధీమాతో ఉండొచ్చు.